పాఠశాలలో మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు చెబుతున్న ఆచరణలో ఆమడం కావడం లేదు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో చిన్నారులు ఆటలకు దూరం అవుతున్నారు. ఇలాంటి పరిస్థితులతో పాటు పిల్లలు చదువుతున్న పాఠశాలలోనూ ఆట స్థలం లేకుండా పోయింది. కేవలం చదువులు, ర్యాంకులు తప్ప పిల్లల్లో శారీరక, మానసిక దృఢత్వాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. కొన్ని పాఠశాలలో ప్లే గ్రౌండ్స్ ఉన్నప్పటికీ పీఈటీలు లేకుండా పోతున్నారు. అయితే పీఈటీలు ఉన్న పాఠశాలలో ప్లే గ్రౌండ్స్ ఉండకపోవడంతో పిల్లల్లో ఫిజికల్, మెంటల్ ఫిట్నెస్ లేకుండా పోతుంది.
హైదరాబాద్ సిటీలో చిన్నారులు ఆటలకు దూరమవుతున్నారు. కేవలం చదువులు, ర్యాంకులు అంటూ తల్లిదండ్రులు ప్రైవేట్ కాన్వెంట్ స్కూళ్లపై చూపుతున్న శ్రద్ధ తమ పిల్లల్లో శారీరక, మానసిక దృఢత్వంపై పెట్టడం లేదు. చిన్నారులకు విద్యతో పాటు స్పోర్ట్స్ ఈవెంట్లోనూ మెరుగైన శిక్షణ ఇస్తామని చెబుతున్న స్కూల్స్ అడ్మిషన్ల తర్వాత అవేవీ పట్టించుకోవడం లేదు. తల్లిదండ్రులు సైతం పాఠశాలల యాజమాన్యాలను అడగటం లేదు. నగరంలోని స్కూళ్లు, కాలేజీలు ఎక్కువగా అపార్ట్మెంట్లలో నిర్వహిస్తున్నారు. స్కూల్ యాజమాన్యాలు సైతం విద్యార్థులకు ర్యాంకులు వస్తే చాలు అన్న విధంగా వ్యవహరిస్తున్నాయి. పిల్లల్లో శారీరక, మానసిక పరిస్థితులు మెరుగుపరచాలన్న ఆలోచన చేయడం లేదు. చిన్నారులు తమ ఇళ్ల వద్ద ఆటలాడుకుందామన్న ఆట స్థలాలు ఉండడం లేదు. పాఠశాలల్లో ప్లే గ్రౌండ్స్ లేకుండా పోతున్నాయి. పాఠశాలలోనూ ఇళ్లలోనూ పుస్తకాలతో కుస్తీ పడుతూ ఆన్లైన్ గేమ్స్ తో టైంపాస్ చేస్తున్నారు. ఫిజికల్, మెంటల్ ఫిట్నెస్ కు దూరమవుతున్నారు. నగరంలోని కొన్ని పాఠశాలల్లో ప్లే గ్రౌండ్స్ ఉన్నప్పటికీ పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు ఉండడం లేదు. మరికొన్ని స్కూళ్లలో పీఈటీలు ఉంటున్నప్పటికీ ఆటలు ఆడిపించేందుకు గ్రౌండ్స్ లేకుండా పోయాయి. అడ్మిషన్ల సందర్భంలో ప్లే గ్రౌండ్, స్పోర్ట్స్ పీరియడ్, అలాగే ఇతర సౌకర్యాలు ఉన్నాయంటూ చెబుతూ ఆ తర్వాత చిన్నారుల్ని పట్టించుకొని పాఠశాలలు ఉన్నాయి. అయినా తల్లిదండ్రులు చేసేదేమీ లేక తమ పిల్లలకు ర్యాంకులు వస్తే చాలు అనుకునే స్థాయిలో ఉండిపోతున్నారు. స్కూల్స్ వదిలిన తర్వాత ఇంటికి చేరుకుంటున్న చిన్నారులు హోంవర్క్ పూర్తి చేసుకుని టీవీలకు అతుక్కుపోతున్నారు. సెల్ ఫోన్లకు అలవాటు పడ్డ మరికొందరు చిన్నారులైతే ఆన్లైన్ గేమ్స్ ఆడుకోవడంలో నిమగ్నమవుతున్నారు. పాఠశాలల్లో క్రీడా సౌకర్యాలు లేవన్న విషయం తెలిసిన అధికారులు సైతం పట్టించుకోవడం లేదు. పలు సర్వేల్లోనూ విద్యార్థులు టీవీలు, సెల్ ఫోన్లలో లీనమవుతున్నారని తేలింది. క్రీడల్లో రాణించే విద్యార్థులకు విద్యా ఉద్యోగాల్లో రెండు శాతం రిజర్వేషన్ ఉన్నప్పటికీ పిల్లలను ఆ దిశగా ఎంకరేజ్ చేయకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారు.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మనకు లక్షలాది కొద్ది ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కనిపిస్తూ ఉంటాయి. అయితే పేరెంట్స్ పిల్లలకి మాత్రం నిత్యము లక్షలు పెట్టి చదివిస్తూ ఉంటారు. కానీ అదే స్కూల్లో మాత్రం వసతులు లేకపోవడం మాత్రం ఎన్నో చోట్ల చూస్తున్నాం. అయితే ప్రజెంట్ నేనైతే యూసుఫ్గూడలో ఉన్నాను. ఇంకా పలు చోట్ల స్కూల్స్లో చూసుకున్నట్టయితే పిల్లలకి ఆడుకోవడానికి అసలు ప్లే గ్రౌండ్స్ కూడా కనిపించవు. పిల్లలకి స్పోర్ట్స్ ఉంటే అదొక ఎనర్జెటిక్ అనేసి అంటూ ఉంటాం మనము. అయితే పిల్లలకి అదర్ యాక్టివిటీస్ కూడా ఉండాలనుకుంటూ ఉంటాం. కానీ స్కూల్స్లో మాత్రం అసలు మనకి ఇప్పటివరకు ప్లే గ్రౌండ్స్ కనిపించని కనిపించలేని పరిస్థితి అయితే ఉంది. పిల్లలు ఆడుకుందామన్న వాళ్ళకి అదర్ యాక్టివిటీస్ కూడా లేని పరిస్థితిలో మాత్రం, అంటే పిల్లలని ఎంతసేపు వాళ్ళ చదువులకి మాత్రమే స్ట్రెస్ చేస్తున్నారు కానీ అదర్ యాక్టివిటీస్ నేర్పిస్తూ వాళ్ళకి స్పోర్ట్స్ అని సంబంధించి, ఎక్సర్సైజ్ ఇలాంటికి సంబంధించి యాక్టివిటీస్లో మాత్రం పిల్లలకి ఎలాంటి ఎంకరేజ్మెంట్ లేకపోవడం అయితే హైదరాబాద్లో మనకు పలు చోట్ల అన్ని స్కూల్స్లో కనిపిస్తున్నాయి. కెమెరామెన్ నరేష్తో సుప్రియ, hmtv హైదరాబాద్.